నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో గత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ సైలెంట్ అయింది, KCR కొంత ఫామ్ హౌస్ పరిమితమయ్యారు. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా అమిత్ షా చేసినటువంటి స్టేట్మెంట్స్ తీవ్ర స్థాయిలో దుమారం రేపుతుంది. మరోవైపు గత కొంతకాలంగా బీజేపీ కూడా టార్గెట్ తెలంగాణగా సీరియస్గా పనిచేస్తోంది. ఇట్లాంటి క్రమంలో అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా బీజేపీ దూకుడుకు నిదర్శనంగా కనిపిస్తుంది. అంటే తెలంగాణలో ఖచ్చితంగా అధికారం మాదే అంటూ కూడా అమిత్ షా చేసినటువంటి స్టేట్మెంట్స్ ప్రస్తుతం సీరియస్ చర్చ తెలంగాణ వర్గాల్లో సాగుతోంది. మరి ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేశారు, దీని వెనకాల ఉద్దేశాలు ఏంటి? మరోవైపు ఆర్ఎస్ఎస్ ఇప్పటికే రంగంలో దిగిందనే చర్చ కూడా కొంత రాజకీయ వర్గాల్లో ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి బీజేపీకి తెలంగాణలో అధికారం సొంతమా, లేదంటే దానికి కారకుడు కూడా KCR అయినా? ఒకసారి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు Zakeer గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే.
నమస్తే రాయ్.
సార్, అమిత్ షా కానీ బీజేపీ కానీ గత కొంతకాలంగా టార్గెట్ తెలంగాణగా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నారు. ఎందుకంటే నార్త్ అంతా కూడా దండయాత్రలాగా చేసుకుని వస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ సౌత్ టార్గెట్ కనిపిస్తుంది. ఈ క్రమంలో ఆయన తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఒక రకంగా చూసుకుంటే దీనికి ఖచ్చితంగా స్కోప్ KCR ఇస్తున్నారా, అంటే లీడ్ KCR ఇస్తున్నారా, వాళ్ళ ఎంట్రీకి మార్గం సుగమం అవుతుందా, ఏంటి పరిస్థితి?
ఇప్పుడు ఇక్కడ మొత్తం మూడు పాయింట్స్ ఉన్నాయండి. ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే కేటీఆర్ వ్యాఖ్యలు. కేటీఆర్ ఏం చెప్పాడంటే మూడు రోజుల క్రితం అనుకుంటా ఆయన చెప్పింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయడానికి, బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా చేయడానికి Congress అండ్ బీజేపీ ఈ రెండు కలిసి కుట్ర చేస్తున్నాయని ఆరోపించాడు. నెక్స్ట్ నెంబర్ టూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది, నెక్స్ట్ ఎలక్షన్స్లో మాకు బీజేపీ మధ్యనే ప్రధాన పోటీ అని ఆయన చెప్పాడు.
ఫైట్
థర్డ్ పాయింట్ వచ్చేసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా తమిళనాడు టూర్లో ఉన్నప్పుడు కోయంబత్తూరులో నిన్న మాట్లాడేది ఏమిటంటే, అక్కడ కూడా మీడియా చిట్చాట్లో ఆయన అమిత్ షా మాట్లాడుతూ తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్లో మాదే అధికారం, బీజేపీదే అధికారం, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయింది. So B R S party farm house party కనుక ఆ ఫామ్ హౌస్ పార్టీని ప్రజలుగా ఆదరించరు, ప్రజల తిరస్కారానికి వాళ్ళు గురైపోయారు, కాబట్టి ఇంకా మేము అధికారంలోకి రాబోతున్నామని చెప్పాడు ఆయన. సో ఇప్పుడు మనం కేటీఆర్ చెప్పిన దాని నుంచి ఈ నేను ఈ రెండు చెప్తున్నాను. ఈ మూడు విషయాల్ని మనం కలపాలి. మూడు విషయాలు కలిపినప్పుడు మాకు ఏమర్థమవుతుందంటే, ఒకటేమో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన స్వయంకృతాపరాధం ఒకటి కనిపిస్తుంది. అంటే KCR తమ పార్టీ ఎప్పుడైతే ఓడిపోయిందో వెంటనే ఆయన ఫామ్ హౌస్కు వెళ్ళి అక్కడ ఉండిపోవడం, చాలా నెలల పాటు మొన్న ఒక పార్టీ కార్యవర్గ సమావేశంలో హాజరు కావడం మినహాయిస్తే ఆయన కంప్లీట్గా ఫామ్ హౌస్కే పరిమితం అయిపోవడం అనేది ఆ పార్టీకి నిజంగా కూడా మింగుడు పడని వ్యవహారం. పార్టీకి క్యాడర్ ఎవరు కూడా ఆయనను ప్రశ్నించలేని పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఒక గ్యాప్ అనేది, అంటే ఓవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయినా, హరీష్ అయినా, కవిత అయినా, మరొకరైనా ఎంత యాక్టివ్గా ప్రజల్లో బలంగా పనిచేసినప్పటికీ KCR కున్న ఇమేజ్, KCR బయటకు వస్తే ఆయన మాట్లాడే పద్ధతి, ఆయన ప్రజలతో ఉండే కనెక్టివిటీ అది కొంత వేరుంటుంది, దానికి సంబంధించిన టెంపో వేరుంటుంది. సో KCR ఎప్పుడైతే ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయాడో దాంతో ఇప్పుడు బీజేపీ ఉధృతంగా ఇట్లా మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. ఇంకొకటి మనం ఒకసారి గమనిస్తే బీజేపీ మునుపట్లాగా లేదు.
అవును.
తెలంగాణలో రెండు వేల పద్దెనిమిదిలో ఏడు శాతం ఓట్లు సంపాదిస్తే అవుట్ ఆఫ్ పోల్డ్ ఓట్స్లో సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్ బీజేపీకి వచ్చింది. ఆరు అప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో నూట పద్దెనిమిది సీట్లు పోటా పోటీ చేస్తే దాదాపు నూట ఐదు సీట్లలో డిపాజిట్స్లో కోల్పోయారు మరి బీజేపీ అభ్యర్థులు. Whereas two thousand twenty three assembly election వచ్చే వరకు thirteen point nine percent votes సంపాదించి, అంటే దాదాపు సెవెన్ అంటే దాదాపు ఆరు ఏడు పర్సెంట్ ఓట్స్ని పెంచుకుంది, పెంచుకోగలిగింది. అంటే మనం చూడండి, మీకు టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక్క సీటు ఉంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ కల్లా వాళ్ళు ఎనిమిది సీట్లకు పెరిగిపోయారు.
అవును.
సో నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి రాజకీయ పరి పరిణామాలు ఎట్లా ఉంటాయి, రాజకీయ సమీకరణ ఎట్లా ఉండే అవకాశం ఉంది, అట్లాగే బలాబలాల్లో వచ్చే మార్పులు ఏంటి, ఆ మార్పుల వెనుక ఎటువంటి కారణాలు ఉండే అవకాశం ఉంది, బీఆర్ఎస్ పార్టీ అసలు మళ్ళీ పుంజుకుంటుందా లేదా, పుంజుకుంటే ఏ రకంగా పుంజుకునే అవకాశం ఉంది, మళ్ళీ తెలంగాణ కార్డును బయటికి తీసే ఛాన్స్ ఉందా, ఆ తెలంగాణ సెంటిమెంట్ కార్డు అసలు పనిచేస్తుందా, వర్కౌట్ అవుతుందా, ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి.
ఎస్.
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే Congress అయినా బీజేపీ అయినా ఈ రెండు పార్టీలు కూడా కేటీఆర్ అన్నాడని కాదు, కానీ రెండు పార్టీలకు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన శత్రువు. అంటే బీఆర్ఎస్ పార్టీని వీలంత వరకు దాన్ని నిర్వీర్యం చేస్తే గ్రౌండ్లో మనమిద్దరే ఉంటాం, అంటే రెండు జాతీయ పార్టీల మధ్య కొట్టాట ఉంటుంది.
అవును.
ఒకవేళ ప్రాంతీయ పార్టీ కనుక బలంగా ఉందనుకుందాం, బలపడింది అనుకుందాం, అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ రెండు పార్టీలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ కనుక ఇప్పుడు థర్డ్ ప్లేస్లో ఉంది యాజ్ ఆన్ టుడే బలాబల రీత్యా, సో బీఆర్ఎస్ వర్సెస్ Congress ఉంటుంది. సో Congress బీఆర్ఎస్ వీక్ అయింది అనుకోండి, థర్డ్ ప్లేస్లోకి వెళ్తే బీజేపీ వర్సెస్ Congress మధ్య పోరాటం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీకు రెండు వేల ఇరవై మూడు ఫలితాల గురించి మనం మాట్లాడుతున్నాం కదా, so thirty nine point four zero percentage percent votes Congress పార్టీకి పోలైతే బీఆర్ఎస్ పార్టీకి thirty seven point three five votes పోలైతే margin చాలా తక్కువ ఉండొచ్చు, one point eight eight something whatever ఆ పర్సెంట్ ఓట్స్ పోలయ్యాయి. బీజేపీది నేను ఇంతకుముందు చెప్పాను థర్టీన్ పాయింట్ నైన్ జీరో మనకు పోలయ్యాయి. మజ్లీస్ పార్టీ యాజ్ యూజువల్గా two point nine percent votes పోలైనట్టుగా మనం గమనిస్తున్నాం. అయితే ఇక్కడ నేను ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే బీజేపీ అంటే అమిత్ షా ఒక మాట చెప్పాడు కోయంబత్తూర్లో ఈ మీడియా చర్చ. ఆయన చెప్పింది ఏంటంటే ఉత్తరాఖండ్, ఒడిశా ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మేము వ్యవస్థాగతంగా సంస్థాగతంగా ముందుగా పార్టీని పటిష్టం చేసుకుంటూ వచ్చాము స్లోగా, ఆ తర్వాత మేము అధికారంలోకి వచ్చామని చెప్పాడు. అదే ఫార్ములాని తెలంగాణలో కూడా అడాప్ట్ చేస్తున్నట్టుగా కూడా ఆయన ఓపెన్గా చెప్పేశాడు. తెలంగాణలో కూడా మనం గమనిస్తే రీసెంట్గా హన్మకొండ లాంటి చోట దాదాపు రెండు వేల మందితో ఒక కవాతు నిర్వహించారు. ఏది దాంట్లో స్వదేశీ జాగరణ మంచ్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, హిందూ వాహిని కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఈ ఈ సంఘాలు ఏవైతే బీజేపీకి సంబంధించిన ఆర్గాన్స్ అని మనం చెప్తుంటామో ఇవన్నీ కూడా యాక్టివేట్ చేసేసారు వాళ్ళు, ఎవరు బీజేపీ వాళ్ళు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు వాళ్ళు గ్రాస్ రూట్లో, విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్ నుంచి కూడా వాళ్ళు చాప కింద నీరులాగా విస్తరించే పనిలో ఉన్నట్టుగా మనకు కనబడుతోంది. సో అల్టిమేట్గా ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ బలాన్ని బట్టి నెక్స్ట్ ట్వంటీ ఎయిట్లో వచ్చే ఎలక్షన్స్లో ఎవరి మధ్య ఎవరెవరి మధ్య పోటీ డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఉంటుంది, లేదా రెండు వేల ఇరవై మూడు లాగానే ట్రయాంగిల్ ఫైట్ ఉంటుందా, లేకుంటే ఈలోగా రేవంత్ రెడ్డి చెప్పినట్టు బీఆర్ఎస్ పార్టీ దాంట్లో విలీనం అవుతుందా, లేకుంటే బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందా. ఒకవైపు అమిత్ షా ఏమో బీఆర్ఎస్ పార్టీతో ఎట్టి పరిస్థితిలో పొత్తు ఉంటుందని చెప్పాడు. ఒక మీడియా రిపోర్టర్ అడిగాడు, బీజే బీఆర్ఎస్ పార్టీ మీతో పొత్తు పెట్టుకుంటుందనో మీ పార్టీలో విలీనం అవుతుందనో ఇటువంటి వార్తలు వస్తున్నాయంటే ఆయన ఖండించాడు. బీఆర్ఎస్ పార్టీతో ఎట్టి పరిస్థితుల్లో మేము పొత్తు పెట్టుకోమని చెప్పాడు.
సో పొత్తు ఉంటుందని విలీనమే నెక్స్ట్ ఆప్షన్.
పొత్తు పెట్టుకోము అంటే విలీనం అనేది కూడా ఒక అర్థం వస్తుంది. అట్ the same time పాలిటిక్స్లో ఇవాళ శుక్రవారం నాడు శనివారం ఉండకపోవచ్చు, తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు.
అవును.
సో what ever మనం ఎన్ని విధాలుగా మాట్లాడుకున్నా ఇక్కడ అల్టిమేట్గా మనకు కనబడేది ఏంటంటే ఒక సీన్ సింపుల్గా బీఆర్ఎస్ పార్టీ ఏ రకమైన మా వ్యూహరచనతో ముందుకు వెళ్తుంది, అది ఏ రకంగా మళ్ళీ తన పాత బలాన్ని పుంజుకుంటుంది.
కానీ బీజేపీ అయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ ను కబలించేందుకైతే రెడీగా కనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ అంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎనిమిగా చూస్తుంది బీజేపీ. సో బీ ఇప్పుడు కంట్రీ వైడ్గా మీరు చూస్తే కూడా ఎక్సెప్ట్ మీకు ప్రాంతీయ పార్టీలు చాలా బలంగా ఉన్న వెస్ట్ బెంగాల్ లేకుంటే తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో బీజేపీ ఎంట్రీ కాలేకపోయింది. కానీ లేకపోతే వాటి కూడా కొట్టేసేదే.
అవును.
ఇప్పుడు కోయంబత్తూరులో ఆ విషయం కూడా చెప్పాడు ఆయన, తమిళనాడు బెంగాల్ కూడా మాకు టార్గెట్ అని చెప్పాడు, తెలంగాణ ఆల్రెడీ మేమే పవర్లోకి వచ్చేస్తున్నామని చెప్పేశాడు, ఆ రెండు కూడా మాకు టార్గెట్ అని చెప్పాడు. సో కంట్రీ వైడ్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళ విజన్ చాలా క్లియర్గా ఉంది.
సో వాళ్ళ విజన్ అయితే క్లియర్గా ఉంది.
ఇక నేను అదే చెప్ మనం ఎన్ని ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా ఇది వచ్చి మళ్ళీ KCR దగ్గరకు వచ్చి ఆగుతుంది. KCR ఎటువంటి స్ట్రాటజీతో వెళ్తాడు, పొలిటికల్గా ఆయన స్టెప్ ఎలా ఉండబోతుంది, ఆ పార్టీ మళ్ళీ పూర్వ వైభవంలోకి వైభవం వస్తుందా రాదా, అది బలపడకపోతే అది ఇప్పుడున్న పరిస్థితుల్లోనే స్తబ్దతగాను లేకుంటే నిర్వీర్యం అవుతూ పోతే గ్యారంటీగా బీజేపీ ఆ స్పేస్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Thank you sir. So ఇది ఖచ్చితంగా తెలంగాణలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి, సీన్ రివర్స్ అవుతున్నట్టు కనిపిస్తోంది. ఇప్పుడు KCR వ్యూహాత్మక నిర్ణయం తర్వాతనే కొంత డిసైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. KCR కొంత రాంగ్ స్టెప్స్ పడితే ఖచ్చితంగా వ్యాక్యూమ్ని బీజేపీ రెడీగా ఉంది కబలించడానికి అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా తెలంగాణలో బీజేపీ ఎంట్రీకి మార్గం సుగమం KCR చేస్తున్నాడు, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.